అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తెలుగు కాలండర్ ప్రకారం మాఘపౌర్ణమి ఫిబ్రవరి 12న రాబోతుంది. మాఘమాసంలోని పౌర్ణమి రోజు స్నానం, దానం చేయడానికి చాలా ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. ఈ పౌర్ణమిని మాఘి పూర్ణిమ అని కూడా అంటారు. మాఘ పూర్ణిమ రోజున దేవతలు భూమిపైకి దిగివస్తారని పురాణా కథనం. అందుకే ఈ సమయంలోనే కుంభమేళా వంటి పవిత్ర కార్యక్రమం జరుగుతోంది. ఇటువంటి పుణ్యతిథిలో కొన్ని చేయకూడదు. ఉత్తరాయణ పుణ్యకాలం తర్వాత వచ్చే నెల కాబట్టి ఈ మాసానికి ఓ ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా రథసప్తమి, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, మాఘ పౌర్ణమి, మహాశివరాత్రి వంటి పర్వదినాలు ఈ నెలలోనే ఉన్నాయి. అందుకే ఈ నెలకు ప్రత్యేకత ఉంది. అంతేకాదు, దేవతా ప్రతిష్ఠలతో పాటు ఉపనయనాలు, గృహ ప్రవేశాలు, పెళ్లిళ్లకు మాఘమాసానికి మించింది లేదని శాస్త్ర ప్రవచనం. అందులో మాఘ పౌర్ణమికి అందులో ప్రత్యేక స్థానముంది. మాఘ పూర్ణిమ రోజు మీ అదృష్టాన్ని మరియు ఆర్థిక భాగాన్ని బలోపేతం చేయడానికి మంచి అవకాశం. అయితే మాఘ పూర్ణిమ నాడు పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందంట. ఆ పనులేంటో చూసేద్దాం. ఫిబ్రవరి 12న మాఘ పూర్ణిమ సందర్భంగా తప్పనిసరిగా స్నానం చేసి దానం చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈసారి మాఘ పూర్ణిమ నాడు సర్వార్థ సిద్ధియోగంతో పాటు 4 శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ పవిత్ర రోజున పూజలు, మంత్రాల పారాయణం, దానధర్మాలు, స్నానం చేయడం ద్వారా పుణ్యఫలాలు లభిస్తాయి. అలాగే దేవతల అనుగ్రహం కూడా పొందవచ్చు. మాఘ పూర్ణిమ రోజున ఆలస్యంగా నిద్రపోకూడదు. తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి విష్ణుమూర్తిని ధ్యానించిన తర్వాత దక్షిణ దానం చేయాలి. సూర్యోదయం తర్వాత నిద్రించడం దురదృష్టాన్ని పెంచుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు గంగా స్నానం చేయాలని సూచించబడింది. గంగా నదికి వెళ్లలేకపోతే స్నానపు నీటిలో గంగాజలం కలిపి స్నానం చేయాలి. ఇది శుద్ధి మరియు పుణ్యఫలాలను అందిస్తుంది. మాఘ పూర్ణిమ రోజున తెల్లవారుజామునే నిద్రలేవాలి. సూర్యోదయం వరకు నిద్రపోకూడదు. ఈ రోజున ఆలస్యంగా నిద్రపోతే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుందని ప్రతీతి. ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో మేల్కొని విష్ణువును, లక్ష్మీదేవిని ఆరాధించాలి. విష్ణుమూర్తి అనుగ్రహం పొందటానికి ఎంత శ్రద్ధ వహించాలో లక్ష్మీదేవి కృపను పొందడానికి కూడా అంతే జాగ్రత్త అవసరం. ఈ రోజున విష్ణువు లేదా ఆయనకు సంబంధించిన వస్తువులను అగౌరవపరచకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీ కృప దూరమవుతుంది. మాఘ పూర్ణిమ రోజున అరటి మొక్క, తులసి మొక్క, ఉసిరి చెట్టు, రావి చెట్టు మొదలైన వాటిని కాపాడాలి. ఇవన్నీ విష్ణువు మరియు లక్ష్మీదేవితో సంబంధం కలిగి ఉంటాయి. ఈ రోజున ఆవును గౌరవంగా చూడాలి.
పురాణాల ప్రకారం గోవు లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణించబడుతుంది. అందువల్ల గోవులను పూజించడం, వాటికి సేవ చేయడం ద్వారా అధిక పుణ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి, చంద్రుని ఆశీర్వాదం కలిసొస్తే అదృష్టం ప్రబలుతుంది, సంపద లభిస్తుంది, పనుల్లో విజయం సాధించగలుగుతారు. లక్ష్మీదేవికి 8 రూపాలు ఉన్నాయని, వీటిని అష్టలక్ష్మిగా పిలుస్తారని పురాణాలు చెబుతున్నాయి. అష్టలక్ష్మి అనుగ్రహం పొందినవాడు జీవితంలో ముందుకు సాగుతాడు. అతని పురోగతిని ఎవరూ అడ్డుకోలేరు. కాని లక్ష్మీదేవి కోపిస్తే ఐశ్వర్యం, కీర్తి, ధనం అన్నీ నశించిపోతాయని చెప్పబడింది. అందుకే మాఘ పూర్ణిమ రోజున కొన్ని పనులకు దూరంగా ఉండటం అవసరం. పొరపాటున కూడా లక్ష్మీదేవిని కోపగించుకుంటే జీవితం కష్టాల బారిన పడే అవకాశం ఉంటుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం మాఘ పూర్ణిమ రోజున నల్లని దుస్తులు ధరించి పూజ చేయకూడదు. శాస్త్రవచనం ప్రకారం ఈ రోజున నలుపు రంగును ఉపయోగించడం చాలా అశుభకరం. మాఘ పూర్ణిమ రోజున తామస పదార్థాలు తినకూడదు. ముఖ్యంగా పూర్ణిమ రోజున వెల్లుల్లి, ఉల్లిపాయ, మాంసం, వైన్ మొదలైన వాటిని తినడం నిషేధించబడింది. ఇవి శరీరంలో నెగటివ్ ఎనర్జీని పెంచుతాయని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురువుతారు. మాఘ పూర్ణిమ రోజున జుట్టు, గోర్లు అసలు కత్తిరించకూడదు. జుట్టు, గోళ్లను కత్తిరించిన తర్వాత అవి శరీరంలోని చనిపోయిన భాగాలుగా కనిపిస్తాయి. మాఘ పూర్ణిమ రోజున ఎవరినీ అసభ్యకరమైన పదాలో దూషించకూడదు. ఇది కాకుండా ఈ రోజున ఇతరులను ఎట్టి పరిస్థితుల్లో అవమానించే రీతిలో మాట్లాడకూడదు. ఇలా చేయడం చాలా అశుభంగా పరిగణించబడుతుంది. ఈ పవిత్ర రోజున మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి తామసిక ఆహార పదార్థాలను మానుకోవాలి. ఈ సంవత్సరం మాఘ పూర్ణిమ ఫిబ్రవరి 12వ తేదీ బుధవారం అర్ధరాత్రి ముగుస్తుంది. ఈ రోజున సూర్యోదయ సమయానికి స్నానం చేసి దానం చేయడం ఎంతో శ్రేయస్కరం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.